హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? చాలా thanks అండి. ప్రతి ఒక్కరూ టూ డేస్ ముందు నుంచే నాకు బర్త్డే విషెస్ చెప్తున్నారు. సో అలాగే ఈరోజు కూడా మన యూట్యూబ్ ఫ్యామిలీలో చాలామంది బర్త్డే ఉందంట. సో చాలా అసలు నేనైతే వామ్మో ఇంతమందిది ఈరోజే ఉందా అనిపించింది. దట్టు మన సబ్స్క్రైబర్స్, మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్, మీ అందరికీ కూడా నా తరపు నుంచి, నా కుటుంబం తరపు నుంచి సో హ్యాపీ బర్త్డే అండి. ఇంకా మంచిగా ఇలాగే సేఫ్గా హెల్తీగా మీరు బర్త్డే జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అలాగే ఇవాళ వెడ్డింగ్ యానివర్సరీలు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ. మీకు అందరికీ నేను రుణపడి ఉంటా ఫ్రెండ్స్, ఎందుకంటే నన్ను మామూలు బ్లెస్సింగ్స్ కాదు, వామ్మో అసలు నిజంగా చెప్తుంటే నాకు ఏడుపే వచ్చేస్తుంది. సో మీ అందరికీ కూడా ఇప్పుడైతే నేను వీడియో అయితే షేర్ చేసుకుంటాను. లాంగ్ వీడియో పోస్ట్ చేసుకోండి అక్క, అక్క లాంగ్ వీడియోస్ పెట్టండి అని అడుగుతున్నారు కదా, ఇవాళ వ్లాగ్ అయితే షేర్ చేస్తాను, ఓకేనా? సో ఇంక ఇప్పుడు నేను ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఇంట్లో పనులు అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. ఇంకా అవన్నీ చేసేసుకొని ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత, సో ఇవాళ నా బర్త్డే కదా, మరి నేను స్వీట్ చేసి నా పిల్లలకి నా హస్బెండ్కి పెట్టుకోవాలి కదా, సో అందుకోసం అనేసి ఇంకా ఇప్పుడు నేను సేమియా చేస్తున్నాను. సో సేమియా అంటే ఎప్పుడు చేసుకునేదే, కానీ ఈసారి అయితే ప్రేమతో చేస్తున్నాను. లేచిన దగ్గర నుంచి ఇప్పటిదాకా పనే సరిపోయింది. మనకి ఎంత బర్త్డేలు ఉన్నా ఏం చేసినా.
కాలే కాలే కాలే. చాలు చాలు, మరి కాలనీ. సిమ్లోనే పెట్టాలి, మరి ఆన్లో పెట్టకూడదు. తీసి.
నెయ్యి స్మెల్ అయితే సూపర్ వస్తుంది. ఇంక ఇప్పుడైతే సేమియా కూడా ఫ్రై చేస్తున్నాను నేతిలో. సో ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉన్నాయి. సో మీరైతే సబ్స్క్రైబ్ చేసేసుకుంటే వన్ ల్యాక్ కంప్లీట్ అయిపోతుంది. ఇంకా మనం చక్కగా సిల్వర్ ప్లే బటన్ అయితే వచ్చేసిద్ది. సేమియా అయితే ఎక్కువ క్వాంటిటీలో చేశాను, చాలా అంటే చాలా బాగా వచ్చింది. నెయ్యి హైలైట్ అనమాట. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే సేమియా టేస్ట్ అయితే అంత బాగా వచ్చింది. సో ఇంకా మా హస్బెండ్కి అయితే సర్వ్ చేసిన తర్వాత తన రియాక్షన్ చూడండి.
ఆగు. బా.
సూపర్ ఉంది సార్, నిజంగా సూపర్.
నాకైతే తెగ నచ్చేసిందంట. మా పిల్లలైతే అసలు ఎంత బాగుంది మమ్మీ అనేసి తింటున్నారు. మా సోన్ పాపకి నాలుగు కాలిందంట. నాకు వేడిది ఎందుకు పోసావు అని నన్ను తిడుతుంది. బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఎవరు ఇవ్వద్దు అని అనుకున్నా కానీ టీవీ పెట్టుకున్నారు కదా, మళ్ళీ కాపీరైట్ క్లైమ్ అయినా స్ట్రైక్ అయినా పడుతుందేమోననేసి ఇంకా బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఎవరైతే ఇస్తున్నాను. చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇంట్లో పని అంతా అయిపోయేసరికి వన్ థర్టీ అలా అయింది. ఇంకా చాలా సింపుల్గా అయితే సేమియా అయితే చేసేసాను, చాలా బాగుంది. సో నేనైతే అన్నం పొద్దుట తినను కూడా తినలేదు ఫ్రెండ్స్ అసలుకి. అసలు ఎక్కడ టైం కుదరట్లేదు, పిల్లల్ని రెడీయా, ఇంకా ఇంట్లో పని, మళ్ళీ వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడమా, అప్లోడ్ చేయడమా, విష్ చేసిన ప్రతి ఒక్కరికి thank you చెప్పడమా, స్టాటస్ పెట్టడం అయ్యే సరిపోతుంది. ఇంక ఇప్పుడైతే నేను బొటిక్ దగ్గరికి వెళ్ళి శారీ అయితే తెచ్చుకున్నా. సో ఇంకా
సో ఫ్రెండ్స్ ఇంక ఇప్పుడైతే నేను రెడీ అయిపోయాను. శారీ చూపిస్తా, ఒకసారి ఇలా పట్టుకో. శారీ చూడండి, శారీ అయితే స్టిచ్చింగ్ చేయించాను, అయిపోయింది, కట్టుకున్నాను. చాలామంది అక్క మీరు శారీ చాలా బాగా కట్టుకుంటారు అనేసి అని అంటున్నారు. చాలా thanks అండి. నెక్స్ట్ వీడియోలో నాకు కుదిరినప్పుడు అసలు ఎలా శారీ కట్టుకోవాలనేది మీకు షేర్ చేస్తాను. అంతకంటే ఒక పెద్ద సర్ప్రైజ్ ఏంటో మీకు మీతో షేర్ చేసుకుంటా. సర్ప్రైజ్ ఎవరిచ్చారక్క అని అనుకుంటున్నారా? సో నాకు అసలు సర్ప్రైజ్ చేశారు. సో ఈ సిస్టర్ వాళ్ళు తెలుసు కదా, ఛత్తీస్గఢ్ నుంచి పోయినసారి వచ్చారు నా బర్త్డే అని. ఫ్రెండ్స్ వాళ్ళు ఛత్తీస్గఢ్ నుంచి నా కోసం మార్నింగ్ టెన్కి బయలుదేరారంట. ఇప్పుడైతే వచ్చేసరికి టైం ఎంత అయింది తెలుసా? ఎంత అయింది సిస్టర్? సార్ చూడు, రెండున్నర
రెండున్నర హ్మ్.
రెండున్నర అయింది. వన్ అవర్ ఇంకా మేము మాట్లాడుకున్నాము. అసలుకైతే అప్పుడు వచ్చినప్పుడు వీడియో తీయలే నేను తెలుసా, ఎందుకంటే శారీ కట్టుకుంటున్నా. వన్ అవర్ నుంచి కట్టుకోగా ఇప్పుడు మూడు పావు అయింది, ఇప్పుడు కట్టుకున్నా, లేకపోతే అవ్వట్లేదు అసలుకి, రాలేదు. అంటే రెడీ అయ్యా, శారీ ఒకటి కాదులే కానీ రెడీ అయ్యా అనమాట. సో మొత్తానికైతే సిస్టర్ వాళ్ళు నన్ను వచ్చి సర్ప్రైజ్ చేశారు. పాపం అంత దూరం నుంచి, వామ్మో అసలు నేను నేను చెప్పను కూడా చెప్పలేదు అసలుకి. అవా అసలు నాకు చాలా చాలా అసలు నాకు ఎలా తెలిసింది తెలుసా, కాల్ చేశారు, మీరు ఎక్కడున్నారు, బయటకు వెళ్తున్నారా అని అంటే, అంటే లే సిస్టర్ ఇంట్లోనే ఉన్నా ఇప్పుడు వెళ్తా అనేసి అంటే కట్ చేసింది. అంటే వేరే వాళ్ళతో అంటే నాకు ఎవరికో చేయబోయి నాకు చేసిందేమో అని అనుకున్నా. సరే అని కట్ చేసిన తర్వాత బయట మా చిట్టుగాడు మరుగుతుంది, ఎవరైనా వస్తే మరిగిద్ది, అసలు ఎవరా అని మా ఆయన వెళ్ళి చూస్తే వీళ్ళనమాట. సో నేనైతే చాలా చాలా హ్యాపీ నా బర్త్డేకి అంత దూరం. మాము ఛత్తీస్గఢ్ అంటే మాటల బిజాపూర్ కదా, బిజాపూర్ ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
రెండు వందల అరవై.
రెండు వందల అరవై కిలోమీటర్ల నుంచి వచ్చారు ఫ్రెండ్స్. వామ్మో అసలు ఇలా అసలు అన్నం కూడా తినలే. మీరు కామెంట్స్ పెడుతున్నారు అక్క మీరు హ్యాపీగా ఉండాలి మంచిగా ఉండాలి అనేసి, మీ కామెంట్స్కి నాకు కడుపు నిండిపోయిందా. అసలు వీళ్ళని చూసిన తర్వాత నాకు అసలు ఏం చేయాలో కూడా ఏం మాటలు మాట్లాడాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇంకా హ్యాపీగా ఉంది నిజంగా. మనం ఎంత బాధపడతామో దానికి డబల్ త్రిబుల్ అయితే హ్యాపీగా ఉంటాం. అది మీ వల్లే ఫ్రెండ్స్. చాలా thanks sister. So ఇంకా నేను ఈ సిస్టర్తో వ్లాగ్స్ అయితే షేర్ చేసుకుంటాను. ఇవాళ నైట్ మన దగ్గరే ఉంటారు. ఓకేనా? వీళ్ళ ఛానల్ కూడా ఉంది, కిరణ్ కా దునియా, అంతే కదా?
కిరణ్ కి దునియా.
కిరణ్ కి దునియా. సో నేనైతే బయోలో లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి, సరేనా? సో ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడైతే మనం ఒక చిన్న పని మీద బయటికి అయితే వెళ్తున్నాను. సో మీతో షేర్ చేసుకుంటాను నెక్స్ట్ బ్లాగ్లో, సరేనా? వీడియోకి మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్
ఫ్రెండ్స్. ఇంకా మేము రెడీ అయిపోయి సిస్టర్ వాళ్ళని కూడా తీసుకొని భద్రాచలం అయితే వెళ్తున్నాము. సో ఫస్ట్ అయితే చర్చి దగ్గరికి వెళ్ళి ప్రేయర్ చేసుకోవాలి, ఆ తర్వాత చిన్న గోల్డ్ షాపింగ్ చేద్దామనేసి. సో మీరు మాత్రానికి అసలు నన్ను ఇంతలా బ్లెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. నా బర్త్డే రోజే గోల్డ్ తీసుకోవడం అంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇంకా ఇప్పుడైతే సిస్టర్ వాళ్ళు మమ్మల్ని వెనకాల ఫాలో అవుతున్నారు, మేమైతే ముందు వెళ్తున్నాము. ఫస్ట్ రెడీ అయిన తర్వాత చర్చ్కి అయితే వెళ్ళి ప్రేయర్ చేసుకున్నాము. సిస్టర్ వాళ్ళైతే వెనకాల ఫాలో అవుతున్నారు, వాళ్ళని కూడా వీడియో తీసాను అనమాట. ఎంత ప్రేమ ఉంటే అసలు చాలా దూరం నుంచి అంతగా ప్రయాసపడి మరీ వచ్చారు. ఆ సిస్టర్ ఛానల్ని అయితే నేను బయోలో లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి, కిరణ్ కి దునియా. సో చాలా బాగుంటుంది. ఇంకా అక్కడైతే ఛత్తీస్గఢ్ వాతావరణం, ఇంకా అక్కడ ఎలాంటి ప్లేసెస్ ఉన్నాయని సిస్టర్ ఛానల్లో అయితే ఇంకా మన వీడియోస్ వచ్చినట్టు వాళ్ళవి కూడా వస్తాయన్నమాట. సో ఎవరు కూడా మిస్ కాకుండా చూసేయండి. ఇంకా ప్రేయర్ చేసేసుకున్న తర్వాత ఇంకా గోల్డ్ షాపింగ్కి అయితే వచ్చాము. ఇంతకీ ఏం తీసుకుంటున్నావు శైలక్క అని అనుకుంటున్నారా? సో నా ఎంగేజ్మెంట్ రింగ్ అయితే విరిగిపోయింది, దాన్ని వేసేసి ఇంకేదైనా తీసుకుందామని అయితే వచ్చాము. ఇంకా అసలుకి నేనేం తీసుకున్నాను అనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా కొన్ని ఇయర్ రింగ్స్ అయితే నేను చూశాను, అందుకే ఇంకా నా ఇయర్ రింగ్స్ తీసేసాను. ఈ రింగ్ నేను ఇస్తూ ఉంటే వాళ్ళకి చాలా ఏడుపు వచ్చేసింది. నా జ్ఞాపకం, నా పెళ్ళి రింగ్ కదా అనేసి ఇంకా మళ్ళీ కనపడదనేసి చాలాసేపు అలానే పట్టుకొని ఉన్నా, ఫుల్గా ఏడుపు వచ్చేసింది, ఎందుకో ఏమో తెలీదు. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా మేము మా బావగారు వాళ్ళ ఇంటికైతే మమ్మల్ని ఇన్వైట్ చేశారు, వెళ్ళాము. ఇంకా అక్కడే వంట వార్పు కార్యక్రమం మొత్తం అక్కడే, కేక్ కటింగ్ కూడా అక్కడే ఉంది. సో నేనే కర్రీ వండుతున్నా, ఎందుకంటే నువ్వైతేనే బాగుండుతావు వండమని అంటే, సో అందుకే. ఇంకా చికెన్ కర్రీ, మామూలుగా రైస్, అలాగే చింతపండు రసం అన్నమాట. సో మేము చికెన్ అయితే టూ కేజెస్ అయితే తీసుకొని వచ్చాము. ఇంకా అలాగే రైస్. ఇంకా ఇక్కడైతే కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది వండడానికైనా వడ్డించడానికైనా, అందుకోసం అనేసి ఇక్కడికైతే వచ్చేసామన్నమాట. కిరణ్ సిస్టర్ అయితే నాకు వీడియో తీస్తుంది.
సో చక్కగా నేను ఎప్పుడైతే వండేస్తున్నా. వంట వండడం చాలా ఈజీగా అనిపించింది నాకు ఇవాళ అయితే, ఎందుకంటే ఇవన్నీ దగ్గర దగ్గరగా ఉన్నాయి కాబట్టి ఇంకా చకచకా వేసేసాను అనమాట. సో నాకు శారీ బాగుందని చాలామంది కామెంట్ చేశారు, అక్క మీరు చాలా అందంగా ఉన్నారు, ఈ శారీ ఎక్కడ దొరుకుతుంది, మీ దగ్గర దొరుకుతుందా అనేసి అడిగారు. కానీ ఈ శారీ అయితే మన దగ్గర దొరికేది కాదండి. నాకు ఒక సిస్టర్ అయితే ప్రమోషన్ కోసం పంపించారు. తెచ్చినప్పటి నుంచి ఒక్కసారి కూడా నాకు ఐడియా రాలేదు కుట్టించుకుందాం అనేసి. ఇంకా ఇవాళ అయితే కుట్టించుకున్నాను. సో నా బర్త్డే కోసం ఏది ఎప్పుడు రాసి పెట్టిందో, ఏది ఎప్పుడు వేసుకోవాలో అప్పుడే ఉంటుంది. నెక్స్ట్ వ్లాగ్లో బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఉన్నాయి, చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఈ వీడియో టెన్ మినిట్సే ఉందిలే, కానీ నెక్స్ట్ వ్లాగ్ అయితే త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends, have a nice day అందరికీ కూడా.